గంట అయింది సార్, గంట గంటన్నర అయిపోయింది.
వాళ్ళు వెళ్ళిపోయారు. ఎక్కడ మీరంతా ఎవరు?
మా దగ్గర సార్.
అంతా శలిగిరోలేనా? అయిపోయా మీ అమ్మాయి
పోతుంది సార్, మాకు రాలే, మా ఇంటికి వస్తుంది సార్, ఇట్లా
చెల్లెలేనా?
మా కూతురు సార్, ఆమె చెల్లెలు.
ఈ అమ్మాయి శలిగిరా, ఆ అమ్మాయి సంజయపేట. ఓహో. నువ్వు బేటా
సిర్గాపూర్ సిర్గాపూర్
సిరిగాపురా తాండానా?
లేదు సార్, విలేజ్.
విలేజ్.
అక్కడ మళ్ళీ ఒకటి బస్కి ఇబ్బంది అవుతుంది సార్, బస్కు ఇబ్బంది అవుతుంది. ఒక గంట మోరికి గేట్ కాడ కూర్చున్నారు పిల్లలు, స్కూల్కి వెళ్ళి తెస్తున్నారు, ఆడ మోరికి గేట్ పిలిచి పెడుతున్నారు.
ఎందుకు?
ఆడ ఒక గంట వెయిటింగ్ అవుతుంది. మళ్ళీ ఇప్పుడు వేరే ఊరికి పోయి వస్తుంది.
కానీ ఇప్పుడు వీళ్ళు విద్యార్థులంతా హాస్టల్ ఉండేటోళ్ళు కదా, వీళ్ళు బస్సు పోయేటోళ్ళు కొంతమంది ఉన్నారు, కొంతమంది హాస్టల్ ఉన్నారు.
కొందరు బస్కు పోతున్నారు సారు, చెలిగిరకి అట్లా బస్కు పోతున్నారు చాలా మంది.
ఈ ఆడపిల్లలే ప్రయాణంకు దూరం అవుతుందని అక్కడ హాస్టల్ అప్పుడు మనమే మంజూరు చేపించి మనమే బిల్డింగ్ కట్టించి ప్రారంభించడం కూడా మనమే.
అదే సార్, ఇప్పుడు అది ఏం చేయాలంటే బస్సు మళ్ళీ చేసుకున్నా వేసుకొని రావాలి. అది అట్లే కొంచెం ఆడికి తెస్తున్నారు, ఆడికి
ఇంటర్ వరకు ఇంటర్ వాళ్ళకి పర్మిషన్ ఉంది.
కాకపోతే దానికి ఒక గవర్నమెంట్ గవర్నమెంట్ దానికి ఒక వార్డెన్ అన్నా ఏమన్నా ఒకరిని ఒకరిని ఇన్ఛార్జ్
తెస్తున్నారు, గంట లేట్ అవుతుంది.
పర్మనెంట్గా
చేయకుండా కస్తూర్బా వాళ్ళకే ఇన్ఛార్జ్ ఇస్తున్నారు, వీళ్ళకి ఇన్ఛార్జ్ ఇస్తున్నారు. ఇంతకుముందు సిరిగాపురం ఆమెకి ఇచ్చారు, ఇప్పుడు ఏమో పులుకుర్తి ఆమెకి ఇచ్చారు.
ఎందుకంటే మేము ఇంటికి వెళ్ళి పంపిస్తున్నాం ఇట్లా, వాళ్ళు సడన్గా ఏమో ఏం చేసి
వీళ్ళు ఇక్కడ చూస్తారా అక్కడ చూస్తారా, రెండు జాలు చూస్తారా?
కష్టం.
ఆడ ఇమీడియట్గా ఒక ఎవరినైనా ఒకరిని ఇన్ఛార్జ్ మోడల్ స్కూల్ వాళ్ళకి ఎవరికైనా ఒకరికి ఇన్ఛార్జ్ అప్పచెప్పేసి చేస్తే కరెక్ట్గా నడుస్తుంది. చికెన్ మటన్ రెగ్యులర్గా వస్తుందమ్మా? గుడ్లు రోజు పెడుతున్నా?
పెడతాను.
కొంచెం మంచిగా చూసుకోండి. ఎస్ఓ గారు,
Yes sir.
అదే సార్, అన్ని సార్ కూడా అన్నం చాయ్.
డాక్టర్ సార్ ధన్యవాదాలు. తొందరగా అందరికి ట్రీట్మెంట్ చేసి పంప వరకు పెట్టినాం కదా, అసలు మనమే ఇనాగ్రేషన్ చేసి మనమే.
First year
total ఎంతమంది స్టూడెంట్స్కి ఇబ్బంది అయింది madam?
ten members ten members
Ten members? Twelve అన్నారు కదా, eleven
Eleven eleven members
లెవెన్లో ఒక అబ్బాయి ఫీవరిష్లో
మెంబర్స్
twelve దాంతోపాటు ట్వెల్వ్. అది అది మనకు
లెవెన్ మెంబర్స్
మార్నింగ్ అది
సంబంధం కాదు. టోటల్ లెవెన్ మెంబర్స్ వచ్చారు నైట్ లెవెన్ లెవెన్ థర్టీ పైన. ఎయిట్ మెంబర్స్ డిశ్చార్జ్ అయిపోయారు, ముగ్గురే ఉన్నారు యాక్చువల్గా.
మీరు ఉంటలేరట కదా, నెలకోసారి కూడా పోతలేరట.
నాకు అది ఇన్ఛార్జ్ లేదు సార్, వెళ్ళాను సార్. అడగండి, పిల్లలు
అట్లా కాదమ్మా, మంచిగా చూసుకోవాలి కదా పిల్లల్ని. మీ పిల్లల్ని ఇట్లా చేస్తారా?
పిల్లల్ని అడగండి. లేదు సార్, అక్కడ యాక్చువల్గా కేర్ టేకర్కే ఉంటుంది సార్.
యాక్చువల్ నాకు తెలిసింది ఏంటంటే, నా చికెన్ మార్నింగ్ తీసుకొచ్చి ఆయన పెడితే సాయంత్రం వరకు ఒక జాలు అట్లా కుప్ప పెడితే ఒక వాసన కదా అది.
లేదు సార్, నాకు కెమెరా ఉంది సార్. వన్ థర్టీకి మనకు రీచ్ అయింది సార్ వెహికల్. కెమెరా నేను అంతా అబ్జర్వ్ చేస్తాను.
సప్లయర్ మార్నింగ్ తెచ్చిస్తే మీరు సాయంత్రం వరకు అట్లా పెట్టి కుప్ప పెట్టేసి సాయంత్రం వండిరట,
అడగండి
లేదు సార్,
వాసన.
పిల్లలు.
అతను తెచ్చే అతను టెన్కి లెవెన్కి లేకుండా వన్కి టూకి తెస్తుండు అతను.
ఏంటమ్మా?
వన్కి టూకి తెస్తుండు అతను. మళ్ళీ మేడం చెప్తే అతను మేడంకి ర్యాష్గా మాట్లాడుతున్నాడు అతను.
ఎవరు
అతనే సప్లై చేసేతను.
సప్లయరా?
అంటే యాక్చువల్గా పొద్దున్న తీసుకొచ్చి మధ్యాహ్నం వండాలి, మధ్యాహ్నం పెట్టాలి, మధ్యాహ్నం పెట్టాలి సార్ వీళ్ళు.
మధ్యాహ్నం ఉండాలి, మధ్యాహ్నం పెట్టాలి. కానీ ఆయన మాకు వన్ థర్టీకి తెచ్చిండు సార్ వీళ్ళు.
అయితే వన్ థర్టీ తెచ్చిర్రు వీళ్ళు, సాయంత్రం వండినట్టుంది.
సాయంత్రం ఉండి
కాంట్రాక్టర్ చేంజ్ చేయాలి.
అట్లా కాదు బాబు, ఒక జాల పెడితే వాసన కదా, చికెన్ ఒక జాల పెడితే వాసన అవుతుంది కదా.
వాసన వస్తుంది. ఆ కవర్లో మళ్ళీ అట్లనే పెట్టి ఉండొచ్చు.
అయితే కొద్దిగా వెడల్పాన పెట్టి స్ప్రెడ్ చేసి పెట్టాలి కదా.
కవర్లో తె ప్యాకెట్లో తెచ్చిర్రు, కడిగి వీళ్ళు పెట్టిర్రు వంట వాళ్ళు.
అవును మేడం, కాంట్రాక్టర్ చేంజ్ చేసుకోవాలి కదా సార్. అట్లా ఇప్పుడు చికెన్ తెచ్చే కాంట్రాక్టర్ ఉంటారు కదా, ర్యాష్గా మాట్లాడినప్పుడు తీసేసేయాలి, ఇంకోరు పెట్టుకోవాలా.
చేస్తా అన్నారు సార్కి DO సార్కి ఇంటిమేషన్ వెళ్ళింది, క్యాన్సిల్ చేస్తున్నాం మేము.
ఆ, మరి మీరే కదా.
ఏంరా మొన్న ఒకటి అయింది, మళ్ళీ ఇది ఒకటా?
నిన్న పెట్టింది కదా సండే.
చికెన్ పెడితే ప్రాబ్లం కాదు, మటన్ పెడితే ప్రాబ్లం కాదు, కానీ కొద్దిగా నిర్లక్ష్యం అనేది కనిపిస్తుంది కొట్టొచ్చినట్టు. ఏమైతుంది బేట, ఎట్లుంది ఆరోగ్యం? మంచిగా ఉంది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడేమో ఒక్క ఇన్సిడెంట్ లేకుండే. మొన్ననే బీ బీబీపేట్ జెడ్పిహెచ్ఎస్ బీబీపేటలో ఆ రోజు ఒక ఇష్యూ, తర్వాత ఇక్కడ వచ్చేసి Sirgapur social welfare residential school సిర్గాపూర్లో ఒక విద్యార్థి ఆయన టైంకు ట్రీట్మెంట్ చెప్పకపోవడం మూలంగా ఒక విద్యార్థి చనిపోయాడు. మళ్ళీ ఇది మూడో ఇన్సిడెంట్. ఈ ప్రభుత్వం వచ్చిన నుంచి అన్నీ ఇవే నడుస్తున్నాయి. విద్యార్థులకు సరిగ్గా చూసుకోకుండా హాస్టళ్ళల్లో మెస్ ఛార్జెస్ పెంచినామని చెప్తున్నారు, కానీ ఆ మెస్ ఛార్జెస్ ఎటు పోతున్నాయి మరి? అధికారులకు పోతున్నాయా లేకపోతే నాయకులకు పోతున్నాయా అర్థమవుతలేదు. కేవలం పెంచినామని చెప్తున్నారు కానీ అక్కడ వసతులు అయితే ఏం మెరుగుపరచలేదు, ఆహారంలో కూడా ఏం చేంజెస్ అయితే కనిపిస్తలేవు. ఇవన్నీ వాళ్ళ పంచక తినడానికే పనికొస్తున్నట్టు ఈ ప్రభుత్వం చేసే కార్యక్రమాలను బట్టి చూస్తే, ఇవన్నీ సంఘటనలను బట్టి చూస్తుంటే అదే అర్థమవుతుంది. ఇప్పటికైనా మారాలి, అధికారులు కూడా మారాలి, ప్రభుత్వం కూడా మారాలి, విద్యార్థులు మంచిగా చూసుకోవాలి. కొత్తగా మీరు పెట్టిన అయితే ఏం లేవు కానీ ఉన్నాయన్నా చక్కగా నడిపించాలని చెప్పేసి నేను ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను.